హాయ్, హలో, నమస్తే అందరికీ. ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ లో ఇండియా అయితే ఫైనల్ కి చేరుకుంది. ఆస్ట్రేలియాని సెమీఫైనల్లో ఓడించింది అనమాట. అద్భుతమైన చేజింగ్ అనమాట. ఉమెన్ క్రికెట్ లో వరల్డ్ రికార్డ్ చేసింది అనమాట. 341 339 చేజ్ చేయడం ఫస్ట్ టైం వరల్డ్ రికార్డ్ అనమాట. ఇండియా చేజ్ చేసింది ఆస్ట్రేలియా పైన. మరి ఆస్ట్రేలియా 7 టైమ్ ఛాంపియన్స్, ఇండియా అయితే ఇంతవరకు వరల్డ్ కప్ గెలవలే ఉమెన్ క్రికెట్ లో. దీనిపైన అనాలిసిస్ రివ్యూ చెప్తాను, పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని Cricket updates, reviews, analysis చెప్తూ ఉంటాను మన ఛానల్లో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి డీటెయిల్స్కి వెళ్తే ఉమెన్ క్రికెట్ లో మరి ఆస్ట్రేలియా టాస్ మెయిన్ కీలకంగా మారింది. టాస్ గెలిచి పొరపాటు చేసింది, ఫీల్డింగ్ బ్యాటింగ్ తీసుకొని. అసలు మనం లీగ్ స్టేజ్ లో అయితే ఆస్ట్రేలియాతో ఓడిపోయినాం, సౌత్ ఆఫ్రికాతో కూడా ఓడిపోయినాము. అది కూడా 300+ రన్స్ కొట్టి కూడా ఓడిపోయినాం అనమాట. ఇండియా బ్యాటింగ్ బాగుంది, మరి చేసింగ్ లో డ్యూ వస్తుంటుంది. చేసింగ్ చాలా ఇంపార్టెంట్, ఈజీ ఉంటుంది అనమాట చాలా వరకు. మరి ఆస్ట్రేలియాకు ఉన్న బ్యాటింగ్ లైనప్ లో అసలు చేసింగ్ తీసుకుంటారు అనుకున్నప్పటికీ అది అక్కడ పొరపాటు చేసింది. వాళ్ళు ఏం ఆలోచించారంటే 300 పైన కొట్టి ఇండియన్ బ్యాటర్స్ ని కొంచెం మెయిన్ బ్యాటర్స్ అవుట్ చేస్తే వాళ్ళు కొంచెం టెన్షన్స్ పడి, మరి ఎట్లా ఆలోచించినా కూడా మరి ఆస్ట్రేలియా అయితే పొరపాటు చేసింది. దానివల్ల ఇండియా మాత్రం 341 చేజ్ చేయడంలో మాత్రం Jemimah Rodrigues 100 127 not out. మరి మెయిన్ పార్ట్నర్షిప్ harmaanpreet kaur తోని మరి మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 89 స్మృతి మంధాన తొందరగా అవుట్ అయింది ఈ మ్యాచ్ లో అయితే. మరి షఫాలి వర్మ, స్మృతి మంధాన తొందరగా అవుట్ అయినప్పటికీ ఆ మ్యాచ్ కొంచెం డౌట్ అనిపించింది. తర్వాత ఇద్దరు పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత మళ్ళీ హోప్ వచ్చింది. ఎందుకంటే 340 స్కోర్ అంటే చాలా పెద్ద స్కోర్ కాబట్టి. మరి జెమ్మిమా రోడ్రిగ్స్ అయితే చాలా మ్యాచ్లు బాగా ఆడుతుంది, ఎప్పుడు హాఫ్ సెంచరీస్ చేస్తుంటుంది, హండ్రెడ్స్ కూడా 3 హండ్రెడ్స్ తనకి మంచిగా ఆడుతుంటది. ఈ మ్యాచ్ మాత్రం అద్భుతానికి చాలా గొప్ప పేరు వచ్చింది. సెమీఫైనల్ 100 కొట్టి ఫైనల్ కి తీసుకెళ్ళింది అనే పేరు వచ్చేసింది. క్యాచెస్ డ్రాప్ అయినాయి, తనే కూడా కొంచెం క్యాచెస్ డ్రాప్ అయినాయి. ఆ క్యాచెస్ కూడా మ్యాచ్కి చాలా పనికొచ్చింది. హీలి క్యాప్టెనే క్యాచ్ డ్రాప్ చేసింది వికెట్ కీపర్. అట్లనే లాస్ట్లో కూడా 40 రన్స్ ఉన్నప్పుడు కూడా క్యాచ్ డ్రాప్ అయింది. మరి ఆ పార్ట్నర్షిప్ కవర్ అవుట్ అయినా మళ్ళీ టెన్షన్ వచ్చింది కాబట్టి టెన్షన్ వచ్చింది. దీప్తి శర్మ రన్అట్ అయింది, కానీ మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. మళ్ళీ 30-40 రన్స్ రిచా ఘోష్ తోని 40 రన్స్ పార్ట్నర్షిప్. రిచా ఘోష్ ఉన్నంతసేపు 16 బాల్స్ 26 కొట్టింది. అప్పుడు కొంచెం మళ్ళీ టెన్షన్ వచ్చింది, ఫాస్ట్గా ఫినిష్ చేస్తుంది అనుకున్నాం, కానీ ఆల్మోస్ట్ తన పని తను చేసింది. ఫాస్ట్గా వచ్చి రన్స్ 16 బాల్స్ 26 కొట్టింది, 2 సిక్స్లు ఫినిష్ చేస్తుంది అనుకున్నాం, అవుట్ అయినాం. కానీ జెమీమా రోడ్రిగ్స్ పక్కన నిలబడ్డది కాబట్టి ఈ మ్యాచ్ అయితే మనకి ఎప్పుడైతే వికెట్ కీపర్ క్యాచ్ పట్టింటే రోడ్రిగ్స్ the match compulsory India గెలిచేదే కాదు. నెక్స్ట్ టాస్ గెలిస్తేనే మ్యాచ్ ఎక్కువ గెలిచే అవకాశం ఉంటుంది. టాస్ గెలిస్తేనే 90% మ్యాచ్ గెలిచే అవకాశం ఉంటుంది. మన అయితే లీగ్ స్టేజ్ లో ఓడిపోయారు, టాస్ ఓడిపోయి కూడా ఫైనల్లో కూడా అదే సేమ్ నవీ ముంబైలోనే మ్యాచ్ చేసింగ్ లోనే టాస్ గెలిచి సెకండ్ బ్యాటింగ్ చేస్తే మ్యాచ్ విన్నింగ్ అవకాశం ఎక్కువ ఉంటుంది 90% వరకు. ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే 300+ కొట్టినా కొట్టే వాళ్ళు ఉన్నారు. సౌత్ ఆఫ్రికా కూడా మంచి టీం, వాళ్ళు కూడా 300+ చేజ్ చేస్తారు. మంచి బ్యాటింగ్ లైనప్ ఉన్న టీం. ఇండియా కూడా మంచి బ్యాటింగ్ లైనప్ ఉన్న టీం, ప్లస్ బౌలింగ్ కొంచెం వీక్ సౌత్ ఆఫ్రికా అంటే మనది కొంచెం ఇదిగా ఉంటుంది, టెన్షన్ లా బాల్ రన్స్ ఇచ్చేస్తూ ఉంటారు. కాకపోతే ఇండియాకి అయితే వరల్డ్ కప్ గెలవడం చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే మన ఇంతకుముందు ఆస్ట్రేలియా 2017లో సెమీఫైనల్ ఫైనల్కి వెళ్ళింది. మరి ఇప్పుడే ఇండియాలో జరుగుతుంది, ఇప్పుడు మళ్ళీ ఫైనల్కి వెళ్ళింది. ఈసారి హర్మన్ ప్రీత్ కౌర్కి ఇది లాస్ట్ మ్యాచ్ కావచ్చు, లాస్ట్ వరల్డ్ కప్ కావచ్చు. మరి కంపల్సరీ గెలవాలి. మన ఇండియాలో అవుతుంది. మన ఆస్ట్రేలియా అప్పుడు కూడా ఆస్ట్రేలియన్ సెమీఫైనల్లో ఓడగొట్టింది. అప్పుడు harmaanpreet kaur 170 ఇలా రన్స్ చేసింది అనమాట. అప్పుడు ఫైనల్కి వెళ్తే ఇంగ్లాండ్తో ఓడిపోయింది. మంచి గెలిచే ఛాన్స్ ఉన్న లార్డ్స్లో ఓడిపోయారు అనమాట. అప్పుడు మిథాలీ రాజ్ ఉండే కెప్టెన్. ఇప్పుడైతే harmaanpreet kaur అయితే మన చాలా jemmimah rodriges కూడా ఫస్ట్ వరల్డ్ కప్ చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. మందాన వీళ్ళందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. కంపల్సరీ టాస్ గెలిస్తే కీలకంగా మారింది. ఎట్లయినా చేసి వరల్డ్ కప్ గెలుస్తుంది. కానీ అద్భుతంగా ఆస్ట్రేలియా మాత్రం పొరపాటు టాస్ గెలిచి ఫీల్డింగ్ చేసుకోవడం, ఒక క్యాచ్ డ్రాప్ అవడం వాళ్ళ పొరపాట్ల వల్ల మనకి మ్యాచ్ ఈజీ అయిపోయింది. కానీ jemmimah rodrigues బ్యాటింగ్ మాత్రం అద్భుతం, ప్రామిసింగ్ ప్లేయర్. ఎప్పుడు మ్యాచ్ వదలదు. చాలా మ్యాచ్లు చూసినాం కదా తన బ్యాటింగ్. ఫీల్డింగ్ లో కూడా చాలా రన్స్ కాపాడుతుంది. మొహమ్మద్ కైఫ్ ఆ విధంగా డైవ్ చేస్తుంది. డైవ్స్ చాలా బక్కగా సన్నగా ఉన్నప్పటికీ మస్తు ఫీల్డింగ్ చాలా బాగా చేస్తుంది. మరి ఇది అప్డేట్. మళ్ళీ రేపు ఎల్లుండి ఫైనల్ మ్యాచ్, సండేనే ఫైనల్ సౌత్ ఆఫ్రికాతోని. సౌత్ ఆఫ్రికాకి తెలిసి కదా వాళ్ళ అదృష్టం ఎట్లుంటుందో. ఒక వరల్డ్ కప్ కూడా వాళ్ళు గెలవలేదు, మన వాళ్ళు కూడా గెలవలేదు. ఫస్ట్ టైం ఇండియాలో కాబట్టి మన వాళ్ళు గెలుస్తారని ఆశిద్దాం, కంపల్సరీ గెలుస్తారు. మరి ఇది రివ్యూ మ్యాచ్ పైన. మరి ఇట్లాంటి రివ్యూస్ ప్రతి మ్యాచ్ పైన, ఉమెన్ క్రికెట్, అన్ని క్రికెట్ పైన వస్తూనే ఉంటాయి. మన ఛానల్లో అనాలిసిస్ బాగుంటాయి, ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.